ఓం నమో వెంకటేశాయ. Welcome to meena tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో ప్రతిరోజు తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, ఈ రోజు ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్, అలాగే నిన్నటి రోజు వీడియోలోని కామెంట్స్లలో కొన్ని వాటికి సమాధానాలు కూడా తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శనం వివరాల గురించి కూడా తెలుసుకుందామండి. ఇంకా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఈరోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఇంకా నిన్నటి రోజున శుక్రవారం రోజున శ్రీవారిని అరవై ఒక్క వేల నూట నలభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నిన్నటి రోజున మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలు స్వామివారి హుండీ కానుకలు అండి. ఇంకా నిన్నటి రోజున పది గంటల పైన వెళ్ళిన వారికి ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే నిన్నటి రోజు మూడు వందల రూపాయలు టికెట్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. ఇక ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు పంతొమ్మిదవ తేదీకి సంబంధించిన టోకెన్స్ అయితే అయిపోయాయి. కాబట్టి రేపటి వరకు టోకెన్స్ ఉన్న వారికి మాత్రమే దర్శనం అయితే ఉంటుంది. ఇక సోమవారం ఉదయం అయితే ఎలాంటి టోకెన్స్ అయితే ఇవ్వరు. కాబట్టి సోమవారం రోజున సర్వదర్శనం మాత్రమే ఉంటుంది. అంటే ఎలాంటి టికెట్స్ మరియు టోకెన్స్ లేకుండా నేరుగా సర్వదర్శనానికి క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఇక మంగళవారం ఉదయం రెండు గంటలకు ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు. ఇరవై ఒకటవ తేదీ నుంచి దర్శనం టికెట్స్ అయితే ఇవ్వనున్నారు. శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్ రూపంలో అడిగిన వాటికి కొన్ని కామెంట్లకు సమాధానాలు తెలుసుకుందాం. ఇక మొదటి కామెంట్, సుపదం దర్శనం ఎప్పుడు ఓపెన్ చేస్తారక్క? జనవరి ఇరవైవ తేదీన అంటే సోమవారం నుంచి సుపదం దర్శనం ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, పద్దెనిమిదవ తేదీన సర్వదర్శనం ఉంటుందా మేడం? జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు ఏదైనా దర్శనం టికెట్స్ లేదా సర్వదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు మాత్రమే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. కాబట్టి జనవరి పంతొమ్మిది వరకు ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనం అయితే లేదండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ, శుభ మధ్యాహ్నం అక్క, ttd ఉద్యోగాలు అప్డేట్స్ కూడా ఇవ్వండి. ప్రస్తుతం ttd వారు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. మీరు ttd వారి వెబ్సైట్లో కూడా చెక్ చేస్తూ ఉండండి. ఇక నెక్స్ట్ కామెంట్, అక్క మాకు ఎయిటీన్త్ మార్నింగ్ త్రీ ఏఎంకి ఇచ్చారు. మాకు ఎప్పుడు దర్శనం అయ్యే అవకాశాలు ఉన్నాయి? మీకు ఇచ్చిన టైం ప్రకారం క్యూ లైన్లోనికి వెళ్తే ఉదయం ఆరు గంటల లోపల దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ కామెంట్, హలో మేడం, మాకు tokens eighteenth date morning six ఏఎంకే వచ్చింది. నేను లేట్గా వెళ్ళిన క్యూ లైన్లోనికి అలో చేస్తారు. మీరు తీసుకున్న టోకెన్లోని టైంకు లేట్ అయినా వెళ్ళొచ్చు, అలో చేస్తారు. బెటర్ టోకెన్స్లోని టైంకు వెళ్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్, అలాగే మీ కామెంట్లకు సమాధానాలు. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.